అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం దోశ మీద వేసుకునే రెడ్ కలర్ ఉంటుంది కదండి చట్నీ, దోశ మీద వేసుకునే చట్నీ ఎలా రెడీ చేసుకోవాలనో, దోశ మీద ఎలా వేసుకోవాలో నేను చూపిస్తాను రండి. నా స్టైల్లో నేను చేస్తా. దోశ మీద రెడ్ కలర్ చట్నీ వేసుకుంటారు కదండి, హోటల్లో కానీ వేసిస్తారు కదా, హోటల్లో రెడ్ కలర్ చట్నీ సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది చూడండి, ట్రై చేయండి. దోశ మీద వేసుకునే చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను రండి చూద్దాం. ఇదిగో మిక్సీ జారులో ఫస్ట్ ఆనియన్స్ తీసుకున్నా, అలాగే ఎండుమిర్చి చూడండి. ఎండుమిర్చి నేనైతే ఇత్తనాలు తీసేసిన, దీంట్లో ఉన్న ఇత్తనాలు, ఎందుకంటే కారం ఎక్కువవుతుంది, అలాగే కొన్ని మిక్సీలకి పట్టదు ఇత్తనాలు తొందర మీద కదండి. అదిగో ఆనియను ఎండుమిర్చి వేసిన చూడండి, మీ రుచికి సరిపడా వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి జీలకర్ర వేస్తున్నా చూడండి, జీలకర్ర వేసుకోండి కొంచెం. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నా చూడండి, రుచికి సరిపడా వేసుకోండి సాల్ట్. ఆల్రెడీ మళ్ళీ ఈ దోశలా కూడా ఉంటుంది కదా సాల్ట్, అందుకని రుచికి సరిపడా వేసుకోండి. ఇది మిక్సీ పట్టేస్తే ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకోవాలి చూడండి, కొన్ని వాటర్ కూడా పోసుకోవాలండి. ఇప్పుడు నేను ఇది మిక్సీ పడతా, చూపిస్తాను మీకు. నేనైతే మిక్సీ పట్టేసిన చూడండి, ఇలా వచ్చింది. ఎలా ఉందో చూడండి, మిక్సీ పట్టేసిన ఇలా ఉంటుంది, మెత్తగా పట్టుకోవాలి. ఇప్పుడు దోశ వేసి దోశ మీద చూపిస్తాను మీకు. చూడండి, స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి నేను ఆయిల్ రుద్దేసినాను ఆల్రెడీ. క్లాత్తో రుద్దుతా నేను ఆయిల్ అయితే, కొంతమంది రుద్దరు కూడా, ఎందుకంటే కొన్ని ప్యాన్స్ మంచిగా ఉంటుంది. నేను గిన్నెతో పోస్తా, అలాగే గరిటెతో కూడా పోస్తానండి. గరిటెతో వచ్చు, గిన్నెతో వచ్చు. చిన్నగా వేసిన ఇప్పుడు నాకు ఇది పట్టుకొని వేయడానికి రావట్లేదు, చాలా చిన్నగా వేసినానండి. ఇప్పుడు మళ్ళీ సెకండ్ టైం పెద్ద వేసి చూపిస్తా. ప్యాన్ ఎంత పెద్దగా ఉంటే నేను అంత పెద్దగా వేస్తాలేండి. ఆయిల్ వేసిన, ఆయిల్ వేసి ఇది వేస్తున్నా చూడండి. పాప కాబట్టి కొంచెం వేస్తున్నా. కొంచెం ఘాటు వస్తుంది చూడండి, రెడ్ అవుతుంది చూడండి దోశ. మీడియంలో పెట్టుకోవాలి చూడండి స్టవ్ ఎప్పటికైనా కానీ దోశ వేసినప్పుడు. దోశ వేసేటప్పుడు సిమ్లో పెట్టుకోవాలి, దోశ వేసినాక మీడియంలో పెట్టాలి. ఇదిగో పల్లి పొడి చూడండి, ఇది పుట్నాల పొడి, సారీ పుట్నాల పొడి. దీంట్లో ఎల్లిపాయలు పుట్నాలు వేసి మిక్సీ పట్టుకోండి. అదే ఇలా వేయాలి. ఇంకా ఇలా వేసి ఆఫ్ చేయాలి.
ఆఫ్ చేయాలంటే దోశ తీసేయాలి చూడండి. మంచిగా వచ్చిందా దోశ? ఇప్పుడు మా పాపకు పెడతా చూడండి.
Hi friends, hello, welcome back to my channel. నేను మీ Sandyaraj. మా మమ్మీ దోశ చేసింది. మమ్మీ రెడ్ చట్నీ దోశ వేసింది చూడండి.
పాప కొరకు కొంచెం వేసినానండి కారం. చట్నీ లేకుండా ఉట్టిది ఉడుకు తినొచ్చు. ఎలా ఉందో పాప చూసి చెప్తుంది చూడండి మీకు టేస్ట్. మా బుడ్డదే నా వంటలన్నీ టేస్ట్ చూసి చెప్పేది. బాగుందా? నోట్లో పెట్టేసరి సూపర్ అంటది. మింగి చెప్పు, బాగుందా నాన్న? కారం ఉందా నాన్న ఏమన్నా? కారం ఏం లేదా? నేను పుట్నాల పొడిలో ఎల్లిపాయలు వేయలేదండి. అది ఆల్రెడీ నేను మిక్సీ పట్టి మిక్సీ పట్టి పెట్టుకునేది. అది అప్పుడు సరిగా ఏమంటారు సరిగా రాలేదు ఆ రోజు నాకు. మిక్సీ గిన్నె కొంచెం ట్రబుల్ ఇచ్చింది, అందుకని అది కొంచెం ఉడకొడక వచ్చింది పల్లి పుట్నాల పొడి. అందుకని మీరు ఎల్లిపాయ వేసి మిక్సీ పట్టుకోండి పుట్నాలు, సూపర్ టేస్ట్ ఉంటుంది మెత్తగా. ఇంకా దాని మీద ఇలా వేసేస్తే అయిపోతుందండి. అందరు నా వీడియోస్ అన్నీ ఫాలో అవ్వండి తప్పకుండా. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత పెద్ద వేసినా, ప్యాన్ ఎంత పెద్ద ఉంటే అంత పెద్ద వేసుకోవచ్చు మనము. మా బుడ్డది ఇంకా వెయ్యి కారం ఉంటుంది, దానికి పొంగుతుంది అప్పుడప్పుడు నోట్లో, అందుకనేసి కారం తక్కువ వేసి అది ఎక్కువ వేయి మమ్మీ ఉంటుంది. అప్పుడు చిన్నగా వేసి ఓకేనా, అప్పుడు కొంచెమే, అప్పుడు చిన్నగా వేసింది కదండి దోశ. అప్పుడు సెల్ ఫోన్ పట్టుకొని వేసినాను, అందుకని సరిగా రాలేదు. సెల్ ఫోన్ పట్టుకొని వీడియో తీసుకుంటే దోశ వేసే వరకు సరిగా రాలేదండి, చిన్నగా వచ్చింది. ఇప్పుడు సెల్ ఫోన్ పక్కన పెట్టేసి దోశ వేసి చూపిస్తున్నా చూడండి మీకు. నేను ఎప్పుడు ఇంత పెద్దగా చేస్తా చూడండి దోశ. ఇలా ట్రై చేయండి తప్పకుండా, సూపర్ టేస్ట్ ఉంటుంది. మిక్సీ బాగా పట్టుకోండి మెత్తగా. సుమిత్ వచ్చి చూసి వెళ్తుండు. సుమిత్ వాళ్ళు ఈవినింగ్ నైన్కి వెళ్తారు స్కూల్కి. భవిష్యన్ని అందరికంటే ఫస్ట్ వెళ్తుంది ఇక్కడ స్కూల్కి. తనకు తను త్వరగా వెళ్ళేది ఉంటుంది. సెవెన్ ట్వంటీ కల్లా అక్కడ ఉండాలండి మేము స్టాప్ కాడ.
రేపు గోల్కొండ.
ఇక్కడ మా పాప వచ్చి మాట్లాడుతుంది చూడండి. తను వాళ్ళ స్కూల్ గురించి చెప్తుంది. దోశ రెడీ అయింది, ఇంకొక దోశ. ఇదిగో ఇప్పుడు ఎగ్ దోశ కూడా ఈ వీడియోలోనే చూపిస్తున్నా చూడండి మీకు.
ఇలా వేసేసి ఆయిల్ వేయాలి ఫస్ట్. ఫస్ట్ ఆయిల్ ఎందుకు వేస్తా అంటే నేను దోశకు మొత్తం పట్టుకుంటుంది కాబట్టి నేను ఆయిల్ వేస్తాను ఫస్ట్. నేనైతే ఇలా వేస్తానండి. ఇప్పుడు నేను ఒక గిన్నెలో ఎగ్ కలిపి పెట్టుకున్నా చూడండి. కొంచెం సాల్ట్, కొంచెం కారం పొడి, లైట్గా కలుపుకోండి కారం, ఎందుకంటే ఇప్పుడు మనం అది వేస్తాం కాబట్టి. పాపకి ఎగ్ దోశ అంటే చాలా ఇష్టం. నాకు సెల్ ఫోన్ పట్టుకొని వీడియో తీసుకుంటా రావట్లేదండి వేయడానికి. పాప తింటుంది, టైం అవుతుంది పాపకి. ఎగ్ దోశ ఉడికి ఇప్పుడే చూపిద్దాం, నేను ఎలా చే ఎలా చేస్తాను అనేసి మీకు చూపిస్తున్నా చూడండి. అదే ఇలా మొత్తం మిక్స్ చేసేయాలి చూడండి. మొత్తం క్లియర్గా కనిపిస్తుంది అనుకుంటా. నేను వన్ డేస్ వన్ ఎగ్గే వేసినానండి, మీ ఇష్టం, అది ఎక్కువ కూడా వేసుకోవచ్చు మీరు. ఇంకా ఇలా గిన్నెలో కలిపే బదులు కొంతమంది ఇలా కూడా ఒక ఇలా కూడా ట్రై చేయండి. డైరెక్ట్ ఎగ్గు దీని మీద దోశ మీద పలగొట్టేసి మొత్తం ఇలా చేసి దాని మీద కారం పొడి సాల్ట్ వేస్తే కూడా అయిపోతుందండి. ఇది పాపకి స్నాక్స్కి పంపిస్తున్నా, బాక్స్కు స్కూల్కి స్నాక్స్ పెడతానండి, స్నాక్స్కి పంపిస్తున్నా. అదే ఇప్పుడు కారం పొడి వేస్తాను, ఇది చట్నీ వేస్తున్నా చూడండి, ఆనియన్ చట్నీ. నా వీడియోస్ అన్నీ బాగున్నాయా లేదా కామెంట్ పెట్టండి. నేను చేసే వంటలు అన్నీ ఎలా ఉన్నాయో కామెంట్ పెట్టండి తప్పకుండా. మెత్తగా పట్టుకోండి, మా గిన్నె కొంచెం మెత్తగా పట్టదు, అందుకని మా మా మిక్సీ కొంచెం మెత్తగా పట్టదు, అందుకని మీకు మిర్చి కనిపిస్తుంటుంది, మిర్చి కనిపిస్తుంది చూడండి. అందుకని అలా కాకుండా మెత్తగా పట్టుకోండి మిక్సీ మీరైతే. నేను ఎగ్ దోశ చేసినప్పుడు టూ సైడ్ కాలుస్తానండి. అదే ఎగ్ దోశ చేసినప్పుడు టూ సైడ్ కాల్చుకోవాలి, మంచి కాలుస్తుంది, మంచి కాలుతుందండి.
ఇది స్నాక్స్ కండి పాపకి. ఓకేనండి, బాయ్ అందరికీ.